హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట. మనకి కొలత బ్లౌజ్లో వచ్చేసి రింకల్స్ ప్రాబ్లం ఉంది అని అదే కొలత బ్లౌజ్ని ఇచ్చినప్పుడు, అంటే బ్లౌజ్ మొత్తం ఫిట్టింగ్ మాకు కరెక్ట్గా ఉందండి, చంకల్లో మాత్రమే మాకు ఎక్కువగా రింకల్స్ వస్తుంది అని చెప్పి మనకి కస్టమర్స్ బ్లౌజ్ అయితే ఇస్తారు కదా. చాలా వరకు మనం బాడీ మెజర్మెంట్ తీసుకున్నప్పుడైతే అలాగే తీసుకుని మనం కట్ చేయొచ్చు. కొలత బ్లౌజ్ రింకల్ ప్రాబ్లం ఉన్నదే ఇచ్చి మొత్తం కూడా ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంది, రింకల్ ప్రాబ్లం ఉంది అని చెప్పినప్పుడు ఆ బ్లౌజ్ని కొలత బ్లౌజ్లా యూజ్ చేసుకుని మనం ఎలా బ్లౌజ్ని కట్ చేయాలి, అదేవిధంగా ఆ బ్లౌజ్లో చంకల్లో రింకల్స్ రావడానికి ఎలాంటి పొరపాట్లు అయితే చేశారు మొత్తం కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. రింకల్ బ్లౌజ్ని తీసుకుని కొలత బ్లౌజ్ని మనం పర్ఫెక్ట్గా బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలి అని ఇవాళ వీడియోలో చూసేద్దాం. ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తుంది. పర్ఫెక్ట్గా మనం రింకల్ లేకున్నట్లు బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇలా కొలత బ్లౌజ్ ఇచ్చి రింకల్ ప్రాబ్లం ఉంది ఈ బ్లౌజ్కి అన్నప్పుడు ఫస్ట్ మనం చేయాల్సిన పని ఏంటంటే బ్లౌజ్ని ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ మనకి గ్యాప్ ఏమైనా ఉందా అని చూసుకోవాలి. అంటే ఉక్సుల పట్టి దగ్గర నుంచి కాజా పట్టి వరకు మనకి గ్యాప్ ఏమైనా ఉందా అని చూసుకోవాలి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి అంత ఎక్కువగా గ్యాప్ ఏం లేదండి, ఒక 1.5 ఇంచెస్ వరకు గ్యాప్ ఉన్నట్టుగా ఉంది. ఇలా గ్యాప్ ఉన్నప్పుడు చూడండి, ఈ విధంగా మనం ఉక్స్ పెట్టుకున్నప్పుడు కూడా మనకి ఎక్కడ ఒక చోట చంకల్లో రింకల్స్ రావడం కానీ, లేదంటే ఉక్స్ పట్టి దగ్గర నుంచి చంక పాయింట్ దగ్గర ఈ ప్లేస్లో వచ్చేసి చిన్నగా గీతలాగా రింకల్స్ రావడం కానీ జరుగుతుందన్నమాట. ఇలా మనకి గ్యాప్ లేకున్నట్టు ఫ్రంట్ సైడ్ గ్యాప్ లేకున్నట్టు బ్లౌజ్ కటింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? కరెక్ట్గా నేను ఇదే బ్లౌజ్ నెక్స్ట్ వీడియోలో అయితే పెడతానండి, స్టిచ్చింగ్ వీడియో. దాన్ని కూడా మీరు చూసినట్లయితే మీకు ఈ రింకల్ ప్రాబ్లం రాదు. కొంతమందికి ఈ బ్రెస్ట్ పాయింట్ దగ్గర వచ్చేసి రింకల్స్ వచ్చే ప్రాబ్లం ఉంటుంది. ఈ బ్రెస్ట్ పాయింట్ దగ్గర పట్టినట్టుగా ఎందుకు ఉంటుందంటే బ్రెస్ట్కి తగినంత మనం డాట్స్ అయితే పెట్టుకోవాలి. డాట్స్ చిన్నగా పెట్టుకున్నా కూడా మీకు ఆ బ్రెస్ట్ పాయింట్ దగ్గర రింకల్ వస్తుంది, ఎక్కువగా పెట్టుకున్నా కూడా రింకల్స్ వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఫ్రంట్ సైడ్ని ఎక్కువగా వీళ్ళకు రింకల్స్ వస్తుంది అని చెప్తున్నారనమాట. బ్యాక్ సైడ్ నార్మల్గానే ఉంది, అంత రింకల్స్ ఏం కనిపించట్లేదు. ఈ ఫ్రంట్ సైడ్ మాకు ఎక్కువగా రింకల్స్ వచ్చింది అని చెప్తున్నారు. అందుకోసమే నేను ఫ్రంట్ షేప్లో మనం నార్మల్గా బ్లౌజ్ కటింగ్లో బాక్స్ షేప్ అయితే డ్రా చేస్తాం కదండి, ఆ బాక్స్ షేప్ని నీట్గా ఇక్కడ డ్రా చేశాను అనమాట. ఇక్కడ నుంచి మనకి చూడండి, ఇక్కడ నుంచి మనకి వాళ్ళు మనం ఫ్రంట్ షేప్ తీయడంలో ఎంత తీస్తాము, ఒక్కొక్క సైజ్కి ఒక్కోలాగా తీస్తాము. బట్ వీళ్ళు ఎంత తీసారంటే ఆ బాక్స్ షేప్ దగ్గర నుంచి 1.5 ఇంచెస్ హార్మోల్ దగ్గర తీసారనమాట. అంటే మనం ఇది వచ్చేసి 1.5 ఇంచెస్ బ్యాక్ సైడ్ తీస్తాము, అలాగే మనం హెవీ చెస్ట్ ఉన్నప్పుడు అయితే తీస్తాము. బట్ వీళ్ళు కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి ఫ్రంట్ సైడ్ కూడా 1.5 ఇంచెస్ పెట్టి హార్మోల్ షేప్ని డ్రా చేశారు. ఎక్కడ డ్రా చేశారు అని నేను కటింగ్లో మీకు చెప్తాను, ఓకేనా. నెక్స్ట్ బ్యాక్ పార్ట్లో వచ్చేసి హెవీగా ఏం రింకల్స్ లేదని చెప్పినారండి, జస్ట్ కొంచెం కొంచెం రింకల్స్ లాగా ఉంది అని చెప్పినారు.
ఆ రింకల్స్ ఎందుకు వచ్చిందంటే ఈ ఫ్రంట్ సైడ్ చూడండి, ఈ విధంగా మనకి కవరప్ అయి ఉండాలి. లేదంటే ఒక హాఫ్ ఇంచి కానీ ఒక 1 ఇంచి లోపల కొంచెం గ్యాప్ ఉన్నా కూడా ప్రాబ్లం లేదు. ఇక్కడ వచ్చేసి 1.5 ఇంచెస్ ఫ్రంట్ సైడ్ గ్యాప్ అయితే ఉంది కాబట్టి మనకి ఫ్రంట్ సైడ్కి కావాల్సిన క్లాత్ బ్యాక్ సైడ్ నుంచి వచ్చేస్తుంది అనమాట. హుక్స్ వేసుకున్నప్పుడు అప్పుడు మనకి బ్యాక్ సైడ్లో ఆటోమేటిక్గా ఎక్కడో ఒక చోట రింకల్స్ వచ్చేస్తుంది. పర్టికులర్గా ఇక్కడే వస్తుంది రింకల్స్ అని చెప్పలేమన్నమాట. బ్యాక్ పార్ట్లో ఉండే పార్ట్ మనకి సైడ్ స్టిచెస్ వచ్చేసి ఫ్రంట్ సైడ్కి కొంచెం వచ్చినప్పుడు ఎక్కడైనా సరే రింకల్స్ రావచ్చు. ఓకేనా? ఇప్పుడు ఈ మొత్తం ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకుంటూ బ్లౌజ్ కటింగ్ చేసుకుందాం. అలాగే ఈ వీడియో లెంత్ కొంచెం ఎక్కువగా అవ్వచ్చండి, ఎందుకంటే రింకల్స్ ప్రాబ్లం ఉండే బ్లౌజ్నే తీసుకుని మనం కటింగ్లో మాట్లాడుకున్నామంటే ప్రతిదీ కూడా తెలియాలి కాబట్టి వీడియో లెంత్ ఎక్కువగా అవ్వచ్చు. మీరు స్కిప్ చేయొద్దు, మీ దగ్గర టైం లేదనుకున్నా కూడా వీడియోని కట్ చేయండి, మరలా చూడడానికి ట్రై చేయండి, అప్పుడు మీకు క్లారిటీగా అర్థమవుతుంది పర్టికులర్గా. ఓకేనా? మీరు స్కిప్ చేసి వీడియోని చూసారనుకోండి మీకు ఏం అర్థం కాదు. ఇప్పుడు బ్లౌజ్ ఒరిజినల్ లెంత్ వచ్చేసి ఇక్కడ 14.5 ఇంచెస్ అయితే ఉంది. ఫోల్డింగ్ మన వైపు పెట్టుకున్నాం క్లాత్ని, ఓపెన్స్ వచ్చేసి మనకు ఆపోజిట్ పెట్టుకున్నాము. 14.5 ఇంచెస్ బ్లౌజ్ లెంత్కి మనం 1 ఇంచి కలుపుకుంటూ 15.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాం. షోల్డర్ ఖర్చుల కోసం హాఫ్ ఇంచి, కింద వైపు హెమ్మింగ్ ఖర్చుల కోసం హాఫ్ ఇంచి. ఓకేనా? ఇలా పెట్టుకుంటూ మనం బ్లౌజ్ హైట్ని మార్క్ చేసుకున్నాం. ఇది మనకి ఫస్ట్ మెజర్మెంట్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చెస్ట్ సైజ్ ఏంటి అని కొలుచుకోవాలండి. ఇక్కడ ఏంటంటే మనకి ఆ ఫ్రంట్ సైడ్ కొంచెం గ్యాప్ ఉంది కాబట్టి చెస్ట్ సైజ్ ఎలా కొలవాలంటే మనం నార్మల్గా బ్యాక్ పార్ట్లో కొలుచుకున్నట్లయితే చెస్ట్ సైజ్ ఎక్కువగా అయిపోతుంది. చూడండి, ఈ కాజా పట్టి దగ్గర నుంచి ఇక్కడ వరకు ముందుగా కొలుచుకుందాం. ఇక్కడ అలాగే టేప్తో కొలవడానికి బిగినర్స్కి కష్టం అవుతుంది అని చూపిస్తున్నాను. ఈ టిప్ కూడా మనం ఉపయోగించవచ్చు. ఇక్కడ ఒక చిన్న స్కేల్ పెట్టేసుకోవాలి. కరెక్ట్గా ఇలా పెట్టుకుంటూ ఈ బ్లౌజ్ని చూడండి కొంచెం ఇలా లాక్కోవాలన్నమాట ఫ్రంట్ పార్ట్లో. అంటే మనం కరెక్ట్గా చూడండి కాజా పట్టి దగ్గర కరెక్ట్గా స్కేల్ పెట్టాము, ఆ హైట్కి కరెక్ట్గా స్కేల్ పెట్టి ఇలా చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ చెస్ట్ సైజ్ ఎంత వచ్చింది, 9 ఇంచులు వచ్చింది. అదేవిధంగా ఇటువైపు ఉక్సుల పట్టి దగ్గర కూడా చూడండి, ఇలా కరెక్ట్గా స్ట్రైట్గా స్కేల్ని పెట్టుకోవాలి. ఈ క్లాత్ని కొంచెం ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటూ ఇటువైపు కొలుచుకున్నట్లయితే ఇటువైపు కూడా మనకి 9 ఇంచులు వచ్చింది. ఓకేనా? ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి ఇప్పుడు మనకి 9 ఇంచులు 9 9 9 మనకి 18 ఇంచులు. ఓకేనా? 9 ఇంచెస్ 9 ఇంచెస్ మనకి 18 ఇంచెస్ అయితే ఫ్రంట్ పార్ట్లో వచ్చింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో ఎంత ఉందో కొలుచుకోవాలి. బ్యాక్ పార్ట్లో ఎలా కొలవాలి అంటే చూడండి, ఫోల్డ్ ఈ విధంగా ఫోల్డ్ చేసేయండి బ్లౌజ్ని. ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ కూడా ఇలా స్కేల్ని పెట్టేసుకోవాలి. కరెక్ట్గా ఈ విధంగా స్కేల్ పెట్టేసుకుని ఇక్కడ కొలుచుకున్నట్లయితే మనకి 9.5 ఇంచెస్ అయితే వచ్చిందనమాట ఇక్కడ. ఓకేనా? 9.5 ఇంచెస్ 9.5 ఇంచెస్ మనకి 19 ఇంచెస్ అయితే అవుతుంది. ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి 9 ఇంచెస్ 9 ఇంచెస్ మనకి 18 ఇంచెస్ అయితే అవుతుంది. జస్ట్ ఇక్కడ రాస్తున్నాను చూడండి, ఫ్రంట్ పార్ట్లో మనకి 9 ఇంచెస్ 9 ఇంచెస్ 18 ఇంచెస్ అయ్యింది. అలాగే బ్యాక్ పార్ట్లో 9.5 ఇంచెస్ 9.5 ఇంచెస్ మనకి 19 ఇంచెస్ అయ్యింది. ఇప్పుడు ఈ 19 ఇంచెస్ అలాగే 18 ఇంచెస్ని కొలుచుకోవాలన్నమాట. 19 ఇంచెస్ 18 ఇంచెస్ని కొలుచుకుంటే మనకి ఎంత అవుతుంది, 37 చెస్ట్ సైజ్ అయితే అవుతుంది. ఓకేనా? అలా మనం చెస్ట్ సైజ్ని కొలుచుకోవాలి. ఏ బ్లౌజ్కైనా సరే ఈ విధంగా చెస్ట్ సైజ్ కొలుచుకున్నట్లయితే ఇక్కడ చూసారా బ్యాక్ పార్ట్ ఎక్కువగా ఉంది, ఫ్రంట్ పార్ట్ వచ్చేసి తక్కువగా ఉందన్నమాట. అందుకోసం మనం ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ సేమ్ ఉండేటట్టు 37 బ్లౌజ్ కటింగ్ అయితే ఇక్కడ నేను చెప్తున్నాను.
ఇప్పుడు మనం ఇదే చెస్ట్ మెజర్మెంట్ని కొలత బ్లౌజ్ని యూజ్ చేసినే మనం ఎలాంటి పొరపాట్లు చేయకున్నట్టు ఎలా బ్లౌజ్ కట్ చేసుకోవాలో చూసేద్దాము కొలత బ్లౌజ్ని యూజ్ చేసి. ఇప్పుడు చూడండి, కరెక్ట్గా కింద వైపు హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను. అక్కడ నుంచి బ్లౌజ్ని ఈ విధంగా పెట్టుకున్నాము. ఓకేనా? ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ చూడండి, కరెక్ట్గా మనకి షోల్డర్ పాయింట్ ఎక్కడ దాకా ఉందో చూసుకుందాము. ఈ షోల్డర్ కరెక్ట్గా ఉందా రాంగ్గా ఉందా అని కూడా మనం మెజర్మెంట్తో అయితే చూసేసుకుందాము. ఇక్కడ చూసుకున్నట్లయితే 5.5 ఇంచెస్ వరకు ఫుల్ షోల్డర్ ఉందండి. బట్ ఈ ఫుల్ షోల్డర్ ఈ చెస్ట్ సైజు వారికి సరిపోతుంది. మీరు కొలత బ్లౌజ్లో షోల్డర్ ఎలా కొలుచుకోవాలి అంటే చూడండి, స్టిచ్చింగ్ పాయింట్ ఇక్కడ దాకా ఉంది, ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇలా కొలుచుకుంటే మీకు ఏ సైజ్ అయితే వస్తుందో అక్కడ చూసుకోవాలి. ఓకేనా? 40 కన్నా మనకి 36 నుంచి 40 చెస్ట్ సైజ్ వరకు 5.5 ఇంచెస్ ఫుల్ షోల్డర్ ఉంటే ఏం ప్రాబ్లం లేదండి, కరెక్ట్గానే ఆ సైజ్ అన్నమాట. ఓకేనా? డీప్ నెక్కి అయితే ఒక పావు ఇంచి తగ్గించుకుంటాము. ఇది వచ్చేసి మీడియం నెక్, అంటే మీడియం కాదు డీప్ కాదు, మధ్యలో ఉంది. ఇక్కడ చూడండి, షోల్డర్ విడ్త్ ఎంత ఉందో అక్కడికి ముందుగా ఒక మార్కింగ్ అయితే చేసుకున్నాను. ఇక్కడ దాకా మనకి షోల్డర్ విడ్త్ అయితే ఉంది. ఓకేనా? ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి నడుము లూజ్ని మార్క్ చేసుకుందాము. కరెక్ట్గా ఇదే బ్లౌజ్ని ఈ విధంగా పెట్టుకుంటూ సైజ్ స్టిచెస్ ఎక్కడ దాకా ఉందో చూడండి, ఇక్కడ దాకా ఉంది కదా, అక్కడికి మార్క్ చేశాను. 1 ఇంచి డాట్ కోసం, 2 ఇంచి ఖర్చుల కోసం. స్టిచ్చింగ్లో వచ్చేసి ఫ్రంట్ గ్యాప్ లేకున్నట్టు పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ చేసుకోవాలో చెప్పేస్తానండి. ఓకేనా? ఇప్పుడు కటింగ్లో మనం జస్ట్ ఇలాగే కట్ చేసుకోవచ్చు, ఎందుకంటే మనకి ఫ్రంట్ సైడ్ కూడా గ్యాప్ అంతేం ఎక్కువగా గ్యాప్ లేదండి, నార్మల్ గ్యాపే ఉంది కాబట్టి ఇలాగే కట్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ హార్మోన్ లెంత్ ఇక్కడ దాకా పై వైపు హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం ఇలా కూడా ఒక మార్కింగ్ అయితే చేసుకున్నాను. ఈ కొలత బ్లౌజ్లో హార్మోన్ లెంత్ ఎంత పెట్టారో చూసుకోవడానికి. ఓకేనా? నెక్స్ట్ చూడండి, నెక్ విడ్త్ ఇక్కడ దాకా నెక్ హైట్ ఉంది, అలాగే పావు ఇంచు పైకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పటి వరకు మనకి కొలత బ్లౌజ్లో ఈ మెజర్మెంట్స్ అయితే చాలండి. ఇప్పుడు మనం కొలత బ్లౌజ్ని తీద్దాం. ఇప్పుడు జస్ట్ మీకు క్లారిటీ కోసం ఇక్కడ నడుము లూజ్ని కొలిచేసుకుందామండి. ఎక్కువగా భారీగా మనకి ఫ్రంట్ సైడ్ గ్యాప్ ఉంది అంటే మనం బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి, గ్యాప్ ఉండే బ్లౌజ్ని ఎలా కొలవాలి అని కూడా మీకు ఆల్రెడీ వీడియో ఉంది, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి మనకి 34 ఇంచెస్ అయితే నడుము లూజ్ ఉంది. ఓకేనా? కాజా పట్టిని వదిలేసి అక్కడ నుంచి కొలుచుకున్నట్లయితే 34 ఇంచెస్ ఉంది. దాంట్లో నాలుగో భాగం 8.5 ఇంచెస్, 1 ఇంచి డాట్ కోసం, 2 ఇంచి ఖర్చుల కోసం ఇలా కూడా మార్క్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఫుల్ షోల్డర్ మనకి 5.5 ఇంచులు ఉంది. 36 నుంచి 40 చెస్ట్ సైజ్ వరకు కూడా మనకి 5.5 ఇంచులే ఉంటుంది. ఏం ప్రాబ్లం అయితే ఏం లేదు, దానివల్ల రింకల్స్ అయితే ఏం రాలేదు. నెక్స్ట్ హార్మ్ లెంత్ చెక్ చేసుకోవాలి. హార్మ్ లెంత్ చూడండి 6 ఇంచెస్, అంటే వాళ్ళు కొలత బ్లౌజ్లో కూడా 6 ఇంచెసే ఉంది, ఇక్కడ కూడా 6 ఇంచెసే ఉంది మనం మెజర్ చేసుకున్నప్పుడు కదా. ఇది కూడా మనకి ప్రాబ్లం ఏం కాదనమాట, కరెక్ట్గానే ఉంది. బట్ ఎక్కడ మిస్టేక్ చేశారు, ఎక్కడ రింకల్స్ వస్తుంది అని ఇంకా మీకు డౌట్ అలాగే ఉంటుంది. ఇప్పుడు మనం ఇక్కడ లైన్ అయితే డ్రా చేసేద్దాం స్ట్రైట్గా. ఇప్పుడు కొలుచుకుందాం చూడండి. ఇక్కడ మనం పై వైపు 5.5 ఇంచులు ఉంది, కింద వైపు వచ్చేసి 5.25 ఇంచెస్ పెట్టేయండి, అంటే ఒక పావు ఇంచుని తగ్గించేయండి. అప్పుడు ఏంటంటే మీకు ఆ రింకల్ ప్రాబ్లం వచ్చేసి కొంచెం సాల్వ్ అవుతుందన్నమాట. మీరు అక్కడ స్టిచ్చింగ్లో వచ్చేసి తక్కువ ఖర్చు పెట్టి స్టిచ్ చేసినా కూడా మీకు చంకల్లో రింకల్స్ వచ్చేస్తుంది, ఎక్కువ ఖర్చు పెట్టి మీరు కట్ చేసినా కూడా చంకల్లో రింకల్స్ వస్తుంది.
ఇప్పుడు కొలత బ్లౌజ్లో చూడండి, నేను హ్యాండ్స్ వైపు అనమాట పావించి ఖర్చుల కోసం మనం పెట్టుకుని ఉంటాం కదా, ఆ హ్యాండ్స్ వైపు పై వైపు చూడండి 5.5 ఇంచులు అయితే ఉంది కదా ఈ ప్లేస్లో. ఈ కింద ప్లేస్లో అంటే మనకి ఇలా బాక్స్ షేప్ అయితే ఇప్పుడు క్లాత్ మీద ఉంది కాబట్టి ఇక్కడ 5.5 ఇంచులు, ఇక్కడ కూడా 5.5 ఇంచులే ఉంది. ఈ 5.5 ఇంచుల దగ్గర నుంచి 1.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేశారండి వీళ్ళు. ఇక్కడ చూడండి 1.5 ఇంచెస్ మార్క్ చేసి హార్మ్ షేప్ని డ్రా చేశారనమాట. బట్ ఇలా చేసినప్పుడు రింకల్స్ వస్తుందండి ఈ చెస్ట్ సైజ్ వారికి. కరెక్ట్గా ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి స్కేల్ని ఈ విధంగా పెట్టుకున్నప్పుడు మనకి ఈ బాక్స్ షేప్ దగ్గర 5.5 ఇంచులు ఉంది కదా, మళ్ళీ ఇక్కడ నుంచి 1.5 ఇంచెస్ మార్క్ చేసినప్పుడు కరెక్ట్గా మనకి రింకల్స్ వచ్చేస్తుంది, డౌటే లేదు. మనం ఎలా కట్ చేసుకోవాలి, పైన షోల్డర్ 5.5 ఇంచులు అయితే ఓ పావించి తగ్గించుకోండి, ఓకేనా, 5.25 ఇంచెస్ అయితే వస్తుంది. మీరు ఇక్కడ 5.5 ఇంచులే పెట్టుకుంటే ఖచ్చితంగా రింకల్స్ వస్తుంది, ఓకేనా. పావించి తగ్గించి ఈ విధంగా మనం బాక్స్ షేప్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఇక్కడ 36 నుంచి 40 సైజ్ వారికి వచ్చేసి ఇక్కడ జస్ట్ 1.25 ఇంచెసే పెట్టుకోవాలి. మీకు టైట్గా పట్టేసినట్టు అవుతుందంటే ఏం కాదండి, మీరు ఒకసారి ట్రై చేయండి ఈ మెథడ్తో కట్ చేసి, ఓకేనా. ఇది మనకి 37 కదా, ఇదే మెథడ్తో కట్ చేసుకోవాలి. ఇలా మనం 1.25 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకున్న తర్వాత చెస్ట్ సైజ్ ఏంటి మనకి 37, 37లో నాలుగో భాగం మనకి 9.25 ఇంచెస్ వస్తుంది. 9.25 ఇంచెస్ దగ్గరికి ముందుగా కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఖర్చుల కోసం 2 ఇంచి ఎక్స్ట్రాగా తీసుకోవాలి, ఓకేనా. చిన్న చిన్న టిప్స్ కూడా తెలియాలన్నమాట, అప్పుడే మనకి ఏం ప్రాబ్లం లేకున్నట్టు బ్లౌజ్ కటింగ్ అయితే వస్తుంది. ఇలా మనం చెస్ట్ సైజు నడుము లూజ్ కూడా మార్క్ చేసుకున్నాము. ఇప్పుడు ఈ స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్ ఇటువైపుకు మార్క్ చేసుకోవాలి. ఈ బాక్స్ షేప్ దగ్గర నుంచి 2.5 ఇంచెస్ పైకి ఈ విధంగా మార్క్ చేసి ఇక్కడ మీరు హార్మ్ షేప్ని డ్రా చేసుకోవాలి. అప్పుడు మీకు చంకల్లో రింకల్స్ రాదు. చంకల్లో రింకల్స్ రాదు అనకుండా మనకి టైట్గా పట్టేసినట్టు కూడా కాదు, ఈ సైజ్ వారికి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మనకి నెక్ విడ్త్ ఇక్కడ జస్ట్ 2 ఇంచెసే పెట్టినారనమాట. ఇలా 2 ఇంచెస్ నెక్ విడ్త్ పెడితే ఏమవుతుంది అని ఇప్పుడు చూద్దాం. ముందుగా ఇక్కడ డీప్ నెక్ మీడియం నెక్ అని చూసేద్దామండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి 10 ఇంచెస్ వరకు నెక్ డీప్ అయితే ఉందన్నమాట. అంటే ఇక్కడ 10 ఇంచెస్ కన్నా ఎక్కువగా ఉంటే అది ఎక్కువగా డీప్ నెక్ అయిపోతుంది. ఇక్కడ నార్మల్గానే ఉంది, 10 ఇంచెస్ లోపల మనకి నార్మల్ నెక్ ఈ సైజ్ వారికి అంత డీప్ కాదు, మళ్ళీ అంత మీడియం నెక్ కూడా ఏం లేదు, నార్మల్ నెక్కే. కాబట్టి మనం ఇక్కడ ఏం చేసుకోవాలి అంటే నెక్ విడ్త్ 2.25 ఇంచెస్ పెట్టుకోవాలి. మనం ఇక్కడ హెమ్మింగ్ పట్టి స్టిచ్చింగ్ చేసిన తర్వాత నెక్ విడ్త్ 2.5 ఇంచెస్లో అయిపోతుంది అనమాట. అంటే మనకి back side full neck width వచ్చేసి మనకి కటింగ్ చేసి బ్లౌజ్ని ఓపెన్ చేసినప్పుడు 5 ఇంచెస్ అయితే వస్తుంది స్టిచ్చింగ్ చేసిన తర్వాత. ఆ సైజు వారికి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి వీళ్ళు నెక్ విడ్త్ 2 ఇంచులే పెట్టారు కదా, నేను 2.25 ఇంచెస్ పెట్టాను. ఈ కింద వైపు బాక్స్ షేప్ కోసం నేను 3 ఇంచులు పెట్టాను. నో ప్రాబ్లం, కింద వైపు 3 ఇంచులు పెట్టుకోవచ్చు, లేదంటే 2.75 ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు. 3 ఇంచులు పెడితే మనకి ఆ రౌండ్ షేప్ చక్కగా వస్తుంది. ఈ పై వైపు మీరు 2 ఇంచులు పెట్టుకోవాలంటే మీరు 2 ఇంచులు పెట్టి కట్ చేశారనుకోండి, మనకి ఎంత వస్తుంది, 2 ఇంచులు 2 ఇంచులు 4 ఇంచులు మాత్రమే అవుతుంది. అప్పుడు బ్లౌజ్ అనేది మనకి చూడండి ఇక్కడ ఈ విధంగా కొంచెం ఇలా అవుతుంది అనమాట.
ఇలా మనం కట్ చేసుకుని ఉంటాం కదా, ఈ బ్లౌజ్ వేర్ చేసుకున్నప్పుడు ఎలా అవుతుంది అంటే మనకి చూడండి, వేర్ చేసుకున్నప్పుడు మనకి కొంచెం ఈ విధంగా వచ్చేస్తుంది. అంటే స్ట్రైట్గా ఉండాలి కదండి బ్లౌజ్ వేర్ చేసినప్పుడు. ఇలా వచ్చినప్పుడు కూడా మనకి చంకల్లో రింకల్స్ వచ్చేస్తుంది. అందుకోసమే మనకి చెస్ట్ సైజుకి తగినంత నెక్ విడ్త్ ఉండాలి, ఫుల్ షోల్డర్ ఉండాలి, హార్మోల్ రౌండ్ ఉండాలి. మీరు ఇలా మరీ ఎక్కువగా పెట్టుకున్నారనుకోండి, 2.5 ఇంచులు పెట్టుకున్నారనుకోండి, 10 ఇంచెస్కి 2.5 ఇంచులు పెడితే డోరీస్ వేసుకోవాల్సి ఉంటుంది బ్యాక్ సైడ్, లేదంటే మనకి ఆటోమేటిక్గా షోల్డర్ డ్రాప్ అవుతుంది. ఓకేనా? ఆ పాయింట్ కూడా గుర్తుపెట్టుకుంటూ మనకి ఈ సైజ్ వారికి 10 ఇంచులు ఉన్నప్పుడు మనం 2.25 ఇంచెసే పెట్టుకోవాలి. అదే మీకు 8 ఇంచులు లోపల నెక్ హైట్ ఉందనుకోండి, మీరు నెక్ విడ్త్ 2.5 ఇంచులు పెట్టుకోవాలి. మీకు భుజాలు కూడా జారవు, నెక్ హైట్ తక్కువగా ఉంటుంది కాబట్టి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి కింద వైపు చూడండి స్టిచ్చింగ్ పాయింట్, అలాగే డాట్ మార్క్ వేసుకున్నాం కదా, 9.5 ఇంచెస్ వరకు వస్తుంది. అక్కడికి టేప్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇక్కడ మధ్యలో మార్క్ పెట్టుకోవాలి. అటు ఇటు కరెక్ట్గా హాఫ్ హాఫ్ ఇంచెస్ దగ్గరికి మార్క్ పెట్టుకోవాలి. ముందుగా కొలత బ్లౌజ్ని తీసుకుని డాట్ హైట్ ఎంత ఉందో చూసుకుందాము. ఇక్కడ చూడండి, డాట్ హైట్ వచ్చేసి 4.25 ఇంచెస్ అయితే ఉంది. నేను ఇక్కడ 4.75 ఇంచెస్ పెడుతున్నాను. ఇక్కడైతే డాట్ కూడా అంత కరెక్ట్గా ఉందండి. వాళ్ళు ఒక చిన్న ప్రాబ్లం ఏంటంటే హార్మోల్ దగ్గర ప్రాబ్లం చేశారు కాబట్టి రింకల్ ప్రాబ్లం వచ్చేసింది. ఎంత పర్ఫెక్ట్గా కుట్టినా కూడా మనకి బ్లౌజ్ హార్మోల్ దగ్గర వచ్చేసి కరెక్ట్గా కట్ చేసుకో ఉండాలి. నెక్స్ట్ ఇంత పెట్టినా కూడా షోల్డర్ డ్రాప్ అవుతుంది అంటే చూడండి, ఒకవైపు మనకి నెక్ వైపు వచ్చేసి పావు ఇంచెస్ కన్నా తక్కువ క్లాత్ని ఈ విధంగా మార్క్ చేసి జస్ట్ ఈ విధంగా క్రాస్గా మనం కట్ చేసేయాలన్నమాట. అప్పుడు మనకి ఆ భుజాలు జారే ప్రాబ్లం అయితే ఉండదు. ఓకేనా? అలా చేసుకుని మొత్తం బ్యాక్ పార్ట్ని కట్ చేస్తున్నాను. అలాగే బ్యాక్ పార్ట్లో ఫుల్ నేను రౌండ్ నెక్కే పెడుతున్నాను కాబట్టి ఈ రౌండ్ నెక్ని కూడా కట్ చేస్తున్నాను. చూడండి, ఇలా కట్ చేసుకున్నాం కదా, బ్లౌజ్ ఓపెన్ చేసినప్పుడు మనకి ఇలా అవుతుంది అనమాట. అలాగే మనం బ్లౌజ్ వేర్ చేసుకున్నప్పుడు కొంచెం మాత్రమే ఈ విధంగా పోతుంది. చూడండి, ఇలా వేర్ చేసుకున్నప్పుడు ఇలా ఉంటుంది. చంకల్లో కూడా మనకి రింకల్ రాదు. అలాగే నెక్ దగ్గర కూడా మనకి స్ట్రైట్గానే ఉంటుంది కాబట్టి రింకల్ ప్రాబ్లం అసలుకి ఉండదన్నమాట ఈ విధంగా బ్లౌజ్ కట్ చేసుకుంటే. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వచ్చేసి స్ట్రైట్ కటింగే కాబట్టి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో ఫ్రంట్ పార్ట్ని అలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నెక్ వైపు వచ్చేసి ఒక పావు ఇంచెస్ దగ్గరికి ఒక మార్క్ పెట్టి ఆ తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ని పెట్టి మార్క్ చేసుకోవాలి. ఈ పావు ఇంచుని కొలవకూడదు అనమాట. ఇప్పుడు పావు ఇంచుని వదిలేసి కొలుచుకోవాలి. మనకి 5.5 ఇంచులు ఫుల్ షోల్డర్ ఉందా అని. ఓకేనా? ఇలా కొలుచుకున్న తర్వాత మళ్ళీ చూడండి, మనకి ఇక్కడ బాక్స్ షేప్ డ్రా చేస్తాం కదా, ఇక్కడ వచ్చేసి పావు ఇంచెస్ మనకి ఉక్సులా పట్టి కాజా పట్టి ఖర్చుల కోసం, దీన్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడ మనం ఇక్కడ బాక్స్ షేప్ని డ్రా చేద్దాం. అంటే హార్మోల్ లెంత్ వచ్చేసి ఇక్కడ నుంచి కొలవాలి, 5.25 ఇంచెస్ ఉందా అని. చూడండి, ఈ మార్క్ దగ్గర నుంచి మనకి 5.25 ఇంచెస్ కరెక్ట్గా ఉండాలి. 5.5 ఇంచులు పెట్టుకోవద్దు, ఫ్రంట్ సైడ్ కూడా మళ్ళీ రింకాల్స్ వచ్చేస్తుంది. ఓకేనా? 5.25 ఇంచెస్ పెట్టుకోవాలి. దీన్ని ఇలా ఫోల్డ్ చేసి కూడా మీరు కొలుచుకోవచ్చు 5.25 ఇంచెస్ అని. ఓకేనా? ఇలా కొలుచుకున్న తర్వాత అలాగే ఫోల్డ్ చేసేసుకుంటూ చెస్ట్ మెజర్మెంట్ని కూడా మార్క్ చేసేయండి. 9.25 ఇంచెస్ చెస్ట్ మెజర్మెంట్, ఖర్చుల కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా. అలాగే హార్మ్ లెంత్ వచ్చేసి 6 ఇంచెస్ ఉండాలి. 6 ఇంచెస్ కరెక్ట్గా పెట్టుకుంటూ ఇక్కడ స్ట్రైట్గా లైన్ని డ్రా చేసేయండి.
నెక్స్ట్ మనం ఫ్రంట్ కర్వ్ షేప్ తీసుకోవడానికి ఎంత తీసుకోవాలి? బ్యాక్ సైడ్ 1.25 ఇంచెస్ అయితే ఫ్రంట్ సైడ్ 3.75 ఇంచెసే తీసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ సైడ్ వీళ్ళు ఎక్కువగా రింకల్స్ అని చెప్తున్నారు కదా, ఈ రింకల్స్ ఫ్రంట్ సైడ్ ఎందుకు వచ్చింది అని ఇప్పుడు చూద్దాము. చూడండి, కరెక్ట్గా నేను ఇక్కడ అంటే షోల్డర్ కన్నా మనం ఖర్చుల కోసం ఉంటుంది కదా, షోల్డర్ విడ్త్ ఎంతైతే ఉందో అక్కడ నుంచి ఇక్కడ దాకా హార్మోన్ లెంత్ దాకా నేను పెట్టుకున్నాను. ఇక్కడ బాక్స్ షేప్ వస్తుంది కదా, ఈ బాక్స్ షేప్ దగ్గర కొలుచుకున్నట్లయితే మనకి 1.5 ఇంచెస్ అయితే కొలత బ్లౌజ్లో ఉంది. బట్ ఇక్కడ మనం 3.25 ఇంచెస్ పెట్టాం కాబట్టి ఆ కొలత బ్లౌజ్లో ఉండే రింకల్స్ అయితే మనకి ఈ బ్లౌజ్లో రాదనమాట. నెక్స్ట్ అటు ఇటు కరెక్ట్గా 2-2 ఇంచెస్ దగ్గరికి మార్క్ పెట్టి ఈ హార్మోన్ షేప్ని డ్రా చేసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ కొలత బ్లౌజ్లో 7 ఇంచెస్ అయితే ఉందండి. నెక్ హైట్ వచ్చేసి కొంచెం తగ్గించమన్నారు. నేను ఇక్కడ వచ్చేసి 7 ఇంచుల కన్నా 6.75 ఇంచెస్ నెక్ ఒరిజినల్ పెడుతున్నాను కాబట్టి 7.25 ఇంచెస్ నెక్ హైట్కి మార్క్ చేశాను. ఈ పై వైపు కూడా మనం ఇక్కడ 2.25 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. నెక్ విడ్త్ కింద వైపు 3 ఇంచెస్కి మార్క్ చేసి బాక్స్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ రౌండ్ నెక్ని డ్రా చేసుకోవాలి. మీకు ఫ్రంట్ సైడ్ బ్రాడ్గా అవసరం లేదు అంటే మీరు కింద వైపు వచ్చేసి 2.35 ఇంచెస్ డ్రా చేసుకుంటూ రౌండ్ షేప్ని డ్రా చేసుకోవాలి. అంతకన్నా ఎక్కువగా తక్కువగా డ్రా చేసుకుంటే మీకు వీ నెక్ అయితే వచ్చేస్తుంది. ఫ్రంట్ సైడ్ రౌండ్ నెక్ అసలుకి రాదు. ఈ మెథడ్తో కట్ చేసుకుంటే మీకు రౌండ్ నెక్ వస్తుంది. ఇప్పుడు ఇదే కొలత బ్లౌజ్ని చూడండి, ఈ చెస్ట్ మార్క్ దగ్గర నుంచి ఇలా పెట్టుకున్నట్లయితే మనకి ఈ స్టిచ్చింగ్ ఇటువైపు కాజా పట్టి వరకు మనకి కరెక్ట్గా ఇక్కడ దాకా వస్తుంది కదా. కొంచెం మనకి ఇక్కడ గ్యాప్ ఉంది కాబట్టి ఇక్కడ దాకా వచ్చింది. అలాగే మనకి ఈ చంకల్లో చూడండి, స్టిచ్చింగ్ పాయింట్ ఎక్కడ దాకా ఉంది అంటే మనం మార్కింగ్ చేసుకున్నది వచ్చేసి ఇక్కడ ఉందన్నమాట. వాళ్ళ బ్లౌజ్ వచ్చేసి ఇక్కడ ఉంది చూడండి, ఇక్కడ దాకా స్టిచ్చింగ్ పాయింట్, ఖర్చుల క్లాత్ ఇక్కడ దాకా ఉందన్నమాట. ఈ మొత్తం క్లాత్ వచ్చేసి వాళ్ళకి ఫ్రంట్ సైడ్లో వచ్చేసి రింకల్స్ వచ్చేసింది. ఇంతే ప్రాబ్లం ఈ బ్లౌజ్లో, కొలత బ్లౌజ్లో, ఓకేనా. దీన్ని చూసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రంట్ హైట్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా పెట్టుకుంటున్నాను, కరెక్ట్గా స్టిచ్చింగ్ పాయింట్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను, ఓకేనా. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ హైట్ వచ్చేసి మనకి చూడండి ఒక 14 ఇంచెస్ అయితే వచ్చిందండి. 14.5 ఇంచెస్ ఉండాలి. అంటే బ్యాక్ పార్ట్లో ఉండే ఒరిజినల్ లెంత్ని మనం ఫ్రంట్ పార్ట్ ఒక హైట్లో తీసుకున్నట్లయితే మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ సరిపోతుంది అనమాట. అలా చూసుకోవాలి. నెక్స్ట్ అప్పర్ చెస్ట్ మార్క్ కూడా మనకి 11 ఇంచెస్ వరకు వచ్చింది. కొలత బ్లౌజ్లో అంతే ఉంది, అంతే పెట్టేద్దాం. నెక్స్ట్ ఇక్కడ నుంచి కరెక్ట్గా నేను ఇక్కడ ఒక 4.25 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను, ఓకేనా. అప్పర్ చెస్ట్ మార్క్ వచ్చేసి మనకి 11 ఇంచెస్ కదా, అక్కడ 4.25 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసి స్ట్రైట్గా లైన్ని డ్రా చేశాను. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత కొలత బ్లౌజ్ లాగానే రావాలంటే ఈ డాట్ని చెక్ చేసుకోవాలి. నాకు 1.25 ఇంచెస్ వచ్చింది. ఇటు అటు కరెక్ట్గా 1.25 ఇంచెస్ 1.25 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేశాను. 2.5 ఇంచులు అవుతుంది అప్పుడు, ఓకేనా. ఈ మెయిన్ డాట్ని ఈ విధంగా మార్క్ చేసుకుందాం. నెక్స్ట్ ఈ నెక్ దగ్గర నుంచి ఇలా చూసుకున్నట్లయితే మనకి 4 ఇంచులు అయితే వచ్చింది కదా. 1 ఇంచు ఎక్కువ తీసుకోవాలి, 5 ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ డాట్ కోసం హాఫ్ ఇంచు పోతుంది. క్రాస్ పట్టి ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ చేసినప్పుడు హాఫ్ ఇంచు పోతుంది. అలా చూసుకుంటూ ఇక్కడ నుంచి మనం ఈ విధంగా ఫ్రంట్ షేప్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ మనం బ్యాక్ పార్ట్లో చూసుకున్నట్లయితే ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ చూడండి ఫోర్త్ డాట్ అయితే ఏం లేదనమాట.
అందుకోసం నేను ఇక్కడ ఈ లైన్ని ఈ విధంగా ముందుగా స్ట్రైట్గా డ్రా చేస్తున్నాను. ఓకేనా? ఇలా స్ట్రైట్గా డ్రా చేసుకున్న తర్వాత ఈ లైన్ దగ్గర నుంచి పైకి 1 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. లేదు మాకు క్రాస్ పట్టి కొంచెం పెద్దగా కావాలి అంటే పైకి మీరు 1.5 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. నేను వచ్చేసి ఇక్కడ 1.25 ఇంచెస్ మార్క్ చేస్తున్నాను. మీరు 1.5 ఇంచెస్ అయినా 1 ఇంచెస్ అయినా లేదు నా అలాగే 1.25 కూడా మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇలా షేప్ తీసుకుని ఇక్కడ స్ట్రైట్గా డ్రా చేసుకోవాలి. ఇక్కడ మనం 2.5 ఇంచెస్ డాట్ పెట్టినప్పుడు క్లాత్ తగ్గిపోతుందండి, అప్పుడు ఫ్రంట్ సైడ్ గ్యాప్ వస్తుంది. కాబట్టి ఈ ప్లేస్లో అంటే నేను ఇప్పుడు మార్క్ చేసుకున్నాను కదా ఎక్స్ట్రా, ఆ ప్లేస్లో వచ్చేసి 3/4 ఇంచెస్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకున్నాను. లేదంటే చూడండి ఇక్కడ కొలత బ్లౌజ్లో 9 ఇంచెస్ వచ్చింది కదా, ఈ స్టిచ్చింగ్ పాయింట్ ఇక్కడ ఉక్సుల ఖర్చుల కోసం వదిలేసి ఇక్కడ నుంచి 3 ఇంచెస్, అలాగే ఈ డాట్ దగ్గర నుంచి మనకి 9 ఇంచెస్ స్టిచ్చింగ్ పాయింట్ అని మార్క్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఖర్చుల కోసం 2 ఇంచెస్ అని మీరు ఎక్స్ట్రాగా తీసుకోవచ్చు. అలా తీసుకున్నా కూడా మీకు ఆ ఫ్రంట్ సైడ్ గ్యాప్ అసలుకి రాదు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మీకు అప్పర్ చెస్ట్ దగ్గర పట్టేసినట్లుగా వచ్చింది అంటే ఈ ప్లేస్ దగ్గర పట్టేసినట్లుగా వచ్చింది అన్నట్లయితే మీరు ఎలా కొలుచుకోవాలి అంటే చూడండి ఇక్కడ నుంచి మెయిన్ డాట్ వరకు ఈ విధంగా కొలుచుకోవాలి. మళ్ళీ ఇక్కడ స్టిచ్చింగ్ పాయింట్ ఎక్కడ దాకా వస్తుందో అలా కొలుచుకోవాలన్నమాట. చూడండి స్టిచ్చింగ్ పాయింట్ మనకి ఎక్కడ దాకా వస్తుందంటే ఇక్కడ దాకా వస్తుంది అనమాట స్టిచ్చింగ్ పాయింట్. ఓకేనా? స్టిచ్చింగ్ చేసినప్పుడు ఈ ప్లేస్లో మనకి స్టిచ్చింగ్ చేస్తాం. డాట్ పెట్టినప్పుడు మనకి ఆ స్టిచ్చింగ్ స్ట్రైట్గానే కనిపిస్తుంది. ఇక్కడ ఇంకా డాట్ పెట్టలేదు కాబట్టి మనకి క్రాస్గా కనిపిస్తుంది. మార్కింగ్ చేసినప్పుడు పర్ఫెక్ట్గా మనం డాట్ కూడా పెట్టుకోవాలి. డాట్ విడ్త్ మనం పర్ఫెక్ట్గా పెట్టుకున్నట్లయితే కొలత బ్లౌజ్ లాగానే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. లేదంటే లూజ్ టైట్ వచ్చేస్తుంది, మీకు చెస్ట్ పాయింట్ దగ్గర కరెక్ట్గా సెట్ అవ్వదు అనమాట. మళ్ళీ ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే మనకి 9.25 ఇంచెస్ అయితే వస్తుంది. మనం కొలత బ్లౌజ్లో కొలుచుకున్నప్పుడు ఫ్రంట్ పార్ట్ 9 ఇంచులో ఉంది కదా, ఇక్కడ వచ్చేసి ఒక పావు ఇంచు లూజ్ వస్తుంది అనమాట చంకల్లో. నెక్స్ట్ ఇక్కడ నుంచి చూడండి 2.5 ఇంచుల దగ్గరికి మార్క్ చేస్తున్నాను. ఇక్కడ డాట్ విడ్త్ కూడా 2.5 ఇంచులు పెడుతున్నాను. అటు ఇటు పావు పావు ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనం హార్మోల్ దగ్గర డాట్ కోసం చూడండి ఈ రెండు డాట్ మధ్య 2 ఇంచులు అయితే ఇక్కడ 2 ఇంచుల దగ్గరికి మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసి పైనుంచి మనం హార్మోల్ రౌండ్ ఇలా చూసుకుంటూ 6.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అటు ఇటు పావు పావు ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకున్నాను. ఫోర్త్ డాట్ ఇక్కడ మనకి లేదు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే ఇంతే అనమాట. ఈ మొత్తాన్ని చూసుకుంటూ మనం ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకోవాలి. అలాగే మనం బ్యాక్ పార్ట్లో ఇక్కడ నెక్ దగ్గర షోల్డర్ డ్రాప్ కాకున్నట్టు మార్కింగ్ చేసుకున్నాం కదా, అదే మార్క్ ఇక్కడ కూడా మార్క్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి కొంచెం నేను ఇక్కడ పైకినే కట్ చేస్తున్నాను అండి, ఎందుకంటే ఆమె కొంచెం నాకు నెక్ డీప్ పైకి కావాలి అన్నారు కాబట్టి. నెక్స్ట్ మీకు స్టిచ్చింగ్లో చూపిస్తాను. ఇక్కడ మనం కరెక్ట్గా ఇలాగే స్టిచ్చింగ్ చేసుకుంటాము. ఓకేనా? మార్కింగ్ చేసుకున్న మొత్తం కూడా మనం ఇప్పుడు కట్ చేసుకుందాము. చంకల్లో రింకల్స్ రాకున్నట్టు ఉండాలంటే మనం బ్లౌజ్ కటింగ్ ఈ విధంగా చేసుకోవాలి. నెక్ విడ్త్ కానీ షోల్డర్ విడ్త్ కానీ మనం రౌండ్ షేప్ అంటే హార్మ్ షేప్ తీయడం కానీ ఈ విధంగా తీసుకోవాలన్నమాట. ఓకేనా? నెక్ హైట్ ఇక్కడ ఫ్రంట్ సైడ్లో కొంచెం తగ్గించే కట్ చేశానండి. స్టిచ్చింగ్లో నేను చెప్తాను, నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ వీడియో చేస్తాను. ఎందుకంటే ఆమె కొలత బ్లౌజ్ నుంచి కొంచెం నెక్ హైట్ని తగ్గించమన్నారు, కానీ ఇంతే తగ్గించండి అని చెప్పలేదన్నమాట. మరోసారి దాన్ని కనుక్కోవాలి, అందుకోసం కొంచెం పైకే కట్ చేశాను.
నెక్స్ట్ హ్యాండ్స్లో రింకల్స్ ప్రాబ్లం వచ్చేసి ఎందుకు వస్తుంది అంటే, ముందుగా మనం ఇక్కడ లైనింగ్ క్లాత్ అయినా సరే మెయిన్ ఫ్యాబ్రిక్ అయినా సరే క్రాస్లు లేకున్నట్టు కట్ చేసుకోవాలి స్ట్రైట్గా పెట్టుకుంటూ. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఒక ఫోల్డ్ ఇలా చేసుకున్న తర్వాత మరలా ఒక ఫోల్డ్ ఈ విధంగా చేసుకోవాలి. ఓకేనా? మనకి తప్పకుండా కొంచెం లెంతీ హ్యాండ్స్ ఉన్నప్పుడు లేదంటే కొంచెం హెవీ సైజ్ ఉన్నప్పుడు హ్యాండ్స్కి అతుకులు అయితే పడతాయండి. అందుకోసం ముందుగా మనం ఈ విధంగా హ్యాండ్స్ ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, రెండు హ్యాండ్స్ కూడా ఇక్కడే కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ హ్యాండ్స్ లెంత్ని చూసుకుందాం. చూడండి, ఇక్కడ మనకి హ్యాండ్స్ లెంత్ వచ్చేసి 10.25 ఇంచెస్ అయితే ఉంది కాబట్టి ఖర్చులతో కలిపి 11.25 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ స్ట్రైట్గా లైన్ని డ్రా చేస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు మనకి హ్యాండ్ రౌండ్ తీసుకోవడం కానీ హార్మోల్ రౌండ్ తీసుకోవడం కానీ కొలత బ్లౌజ్లో నుంచి తీసుకోకూడదు. ఎందుకంటే మనకి కొలత బ్లౌజ్లో ప్రాబ్లం ఉంది కదండి, చంకల్లో రింకల్స్ ప్రాబ్లము. ఈ ప్రాబ్లం ఉన్నప్పుడు ఇక్కడ మనం తీసుకున్నట్లయితే మనకి హ్యాండ్స్ వచ్చేసి జాయింటింగ్ చేసినప్పుడు తగ్గిపోతుంది అనమాట. అందుకోసం మనం ఇక్కడ కాకున్నట్టు మనం కొలత బ్లౌజ్లో కాకున్నట్టు బ్యాక్ పార్ట్ని తీసుకోవాలి. ముందుగా ఇక్కడ హ్యాండ్ డౌన్ని మార్క్ చేసుకుందామండి. మనం ఆల్రెడీ హ్యాండ్స్ కటింగ్ గురించి చెప్పాను కదా, 30 సైజ్ నుంచి 42 నుంచి హ్యాండ్ డౌన్ మనకి 3.5 ఇంచెస్ తీసుకోవాలి అని 3.5 ఇంచెస్ హ్యాండ్ డౌన్ని మార్క్ చేసుకోవాలి. మనకి చంకల్లో రింకల్స్ రాదు. మీరు ఇక్కడ ఎక్కువగా 4 ఇంచెస్ పెట్టుకున్నారనుకోండి హ్యాండ్స్ పైకి లేచినట్లుగా వచ్చేస్తుంది. మీరు ఇక్కడ తక్కువగా 3 ఇంచెస్ 2.5 ఇంచెస్ పెట్టుకుంటే మీకు చంకల్లో రింకల్స్ వస్తుంది. అదేవిధంగా హ్యాండ్స్ దగ్గర కూడా మీకు అక్కడక్కడ రింకల్స్ వచ్చేస్తుంది. అలా కూడా మీరు చేసుకోకూడదు. కరెక్ట్గా మనకి ఈ సైజ్ వారికి లెంతీ హ్యాండ్స్ కాబట్టి 3.5 ఇంచెస్ పర్ఫెక్ట్గా సరిపోతుంది 30 నుంచి 42 చెస్ట్ సైజ్ వరకు. ఓకేనా? ఇప్పుడు పైనుంచి 2 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. మీరు ఇక్కడ పైనుంచి వచ్చేసి 1 ఇంచుకి మార్క్ చేసి హ్యాండ్ షేప్ని తీసారనుకోండి మీకు పర్ఫెక్ట్గా రాదు. ఇక్కడ ఏంటంటే ముందుగా పైనుంచి మనం 2 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా 1.5 ఇంచెస్ దగ్గరికి కూడా ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నాను చూడండి, కరెక్ట్గా ఈ విధంగా మార్క్ చేసి ఈ 1.5 2 ఇంచెస్ దగ్గరికి మనం షేప్ తీసుకోవాల్సి ఉంటుంది. ముందుగా మనకి ఎక్కడ దాకా హ్యాండ్స్ కావాలి చూసుకుందాం. బ్యాక్ పార్ట్లో పై వైపు హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకున్న తర్వాత ఇలా కొలుచుకోవాలి. 8.5 ఇంచెస్ స్టిచ్చింగ్ పాయింట్ వస్తుంది, 10.5 ఇంచెస్ ఖర్చులతో కలిపి. ఓకేనా? ఇప్పుడు కరెక్ట్గా ఇక్కడ స్టిచ్చింగ్ పాయింట్ 8.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఆ తర్వాత 2 ఇంచెస్ ఖర్చుల కోసం ఎక్స్ట్రా కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ 1.5 ఇంచెస్ దగ్గర నుంచి 2 ఇంచ్కి ఈ విధంగా మనం హ్యాండ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఇది మనకి పర్ఫెక్ట్ హ్యాండ్ షేప్ అండి. మనకి హ్యాండ్స్ దగ్గర ఎలాంటి రింకల్స్ రాకున్నట్టు ఉండాలంటే ఇలా హ్యాండ్ షేప్ని డ్రా చేసుకుంటూ ఇక్కడ నుంచి మనం హ్యాండ్ కర్వ్ షేప్ని వీడియోలో చూపిస్తున్నట్లు డ్రా చేసుకోవాలి. చూడండి, మనం హ్యాండ్ షేప్ తీసినప్పుడు ఎలా వస్తుంది, ఈ విధంగా రావాలన్నమాట. ఈ షేప్లో వచ్చినట్లయితే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఇక్కడ ఎక్కువగా కూడా తీసుకోకూడదు, తక్కువగా కూడా తీసుకోకూడదు. ఆ తర్వాత కింద హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.5 ఇంచెస్ వస్తుంది. నెక్స్ట్ ఖర్చుల కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా.
నెక్స్ట్ చూడండి, చాలామంది పైనుంచి 1 ఇంచెస్ దగ్గరికి మార్క్ పెట్టి ఈ విధంగా హ్యాండ్ కర్వ్ షేప్ని డ్రా చేస్తారండి. ఇలా డ్రా చేసినప్పుడు ఏంటంటే మనకి స్టిచ్చింగ్ చేస్తాం కదా, ఆ స్టిచ్చింగ్ చేసినప్పుడు వచ్చేసి ఈ పై వైపు భుజం దగ్గర వచ్చేసి కొంచెం లేచినట్లుగా వచ్చేస్తుంది. హ్యాండ్స్ కటింగ్ చేసిన తర్వాత ఈ విధంగా పైకి లాగినట్లుగా వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే ఈ షోల్డర్ దగ్గర మనకి 1 ఇంచే ఉంటుందన్నమాట. స్టిచ్చింగ్ చేసినప్పుడు మనకి ఖర్చుల కోసం పోయినప్పుడు క్లాత్ కొంచెం అటు ఇటు అయిపోయి మనకి ఆ క్లాత్ అనేది చాలా తక్కువ అయిపోతుంది, పై వైపు ఉబ్బెత్తుగా వచ్చేస్తుంది అనమాట. అలా కట్ చేసుకోకున్నట్టు ఇప్పుడు నేను చెప్పినాను కదా ఆల్రెడీ, 1.5 ఇంచెస్ దగ్గరికి ఒక మార్కు, 2 ఇంచెస్ దగ్గరికి ఒక మార్కు అలా పెట్టి మీరు కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కటింగ్ వీడియో కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చూడండి, ఓకేనా? ఆ మెథడ్ మీకు అర్థమైపోతుంది. ఇక్కడ వచ్చేసి మనం ఫ్రంట్ కర్వ్ షేప్ మార్క్ని మార్క్ చేసుకుందాం. ఇప్పుడు 1 ఇంచి మార్క్ చేశాను, స్టిచ్చింగ్ పార్ట్ దగ్గర నుంచి 2 ఇంచి మార్క్ చేశాను. ఈ రెండు మార్కుల మధ్యలోకి ఫోల్డ్ చేసి మధ్యలో ఒక మార్క్ పెట్టుకుని ఇక్కడ మనం 30 ఇంచెస్ ఫ్రంట్ కర్వ్ షేప్ని తీసుకోవాలి. అంటే 36 నుంచి 40 సైజ్ వరకు 30 ఇంచెస్ ఫ్రంట్ కర్వ్ షేప్ని తీసుకోవాలి. తక్కువగా ఉండే వాళ్ళకు ఎంత తీసుకోవాలి అని ఆల్రెడీ హ్యాండ్స్ కటింగ్లో చెప్పాను, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, మీరు చూడొచ్చు, ఓకేనా? ఇలా తీసుకుంటూ మనం ఇక్కడ కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను జస్ట్ మార్కింగ్ చూపించానండి. మీకు ఇది కటింగ్ కావాలంటే నేను నెక్స్ట్ స్టిచ్చింగ్ వీడియోలో అయితే కట్ చేస్తాను. ఎప్పుడైనా సరే మనం ఫ్రంట్ కర్వ్ షేప్ తీసుకున్నది స్టిచ్చింగ్ వీడియోలోనే కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి జాయింటింగ్ క్లాత్ అవసరం కదా, దాన్ని కూడా కట్ చేశాను, పక్కకు పెట్టుకున్నాము. ఇప్పుడు క్రాస్ పట్టీని కట్ చేసుకుందాం. క్రాస్ పట్టి వచ్చేసి నేను ఇక్కడ కొలత బ్లౌజ్ని తీసుకుంటున్నాను. చూడండి, ఒరిజినల్ మనకి 3 ఇంచెస్ ఉంది అంటే ఇక్కడ ఖర్చులతో కలిపి 4 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి, ఓకేనా? ఇది మనకి ఉక్సుల పట్టి కాజా పట్టి వైపు అనమాట. నెక్స్ట్ సైజ్ స్టిచ్చెస్ వరకు చూడండి, ఇక్కడ దాకా స్టిచ్చింగ్ పాయింట్ అని పెట్టుకుంటూ అక్కడికి ఒక మార్క్ జస్ట్ వేసేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ని ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టుకున్న తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్ పై వైపుకి 1 ఇంచ్ దగ్గరికి మార్క్ చేయండి. ఫోర్త్ డాట్ లేదు అయినా కూడా 1 ఇంచ్ దగ్గరికి మార్క్ చేసి ఇక్కడ కొలుచుకోండి. 3.5 ఇంచెస్ వచ్చింది. ఈ 3.5 ఇంచెస్ సైజ్ స్టిచెస్ దగ్గర మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి 3 ఇంచుల దగ్గరికి ఒక మార్కు, అక్కడ నుంచి కిందికి హాఫ్ ఇంచ్ మార్క్ పెట్టుకుంటూ క్రాస్ పట్టీని కట్ చేయండి. ఈ మెథడ్తో కట్ చేస్తే సైజ్ స్టిచెస్ చేసినప్పుడు మనకి ప్లస్ సింబల్ కరెక్ట్గా వస్తుంది. ఫ్రంట్ పార్ట్ ఎక్కువ కావడం కానీ లేదంటే తగ్గిపోవడం కానీ కాదనమాట, ఓకేనా? ఈ మెథడ్తో మనం క్రాస్ పట్టీని కట్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ వీడియోలో చూద్దామండి మనం ఎలా స్టిచ్ చేసుకోవాలని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి రింకల్స్ ప్రాబ్లం ఉండే బ్లౌజ్ వచ్చినప్పుడు ఎలా కట్ చేసుకోవాలి అని మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అని కూడా కామెంట్ చేయండి. Thank you for watching.